ఓం నమో నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతం 59వ భాగానికి వచ్చాం. ఈ భాగంలో వామన అవతారం యొక్క విశిష్టతని మనం తెలుసుకుందాం. అమృతోత్పాదనం అంటే అమృతం పుట్టిన తర్వాత ఆ అమృతాన్ని సేవించిన దేవతలు ఇంకా వాళ్ళకి వార్ధక్యము ఉండదు, మరణము ఉండదు. ఇలా వార్ధక్యాన్ని మరణాన్ని పోగొట్టుకున్నారు కదా, అటువంటి వాళ్ళే మళ్ళీ సామ్రాజ్యాన్ని చేజిక్కించుకున్నారు. అత్యంత వైభవంతో జీవితాన్ని గడుపుతున్నారు. రాక్షసుల వంక లక్ష్మీదేవి చూడలేదు గనక వాళ్ళు అన్నిటినీ కోల్పోయారు. ఎందుకు చూడలేదు అంటే వాళ్ళ యొక్క అధర్మం, వాళ్ళు స్వార్థం ఉండటం వల్ల లక్ష్మీదేవి వాళ్ళ వంక చూడలేదు. అందుకనే వాళ్ళు పతనమయ్యారు, అన్నిటినీ పోగొట్టుకున్నారు. మరి వీళ్ళు చక్కగా ఆ లక్ష్మీదేవి చూపు పడింది, అన్ని ఐశ్వర్యాలని వాళ్ళు పొందారు, హాయిగా జీవితాన్ని వైభవంతో గడుపుతున్నారు. ఒక గొప్ప ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఏమిటి ఆ సంఘటన అంటే, అమృతం త్రాగిన తర్వాత ఒకవేళ అది అహంకారానికి కారణమైతే పరిస్థితి ఏమిటి? ఈ అనుమానాన్ని తీర్చటానికే కాలగమనంలో ఉత్థాన పతనములు జరుగుతాయి. రాక్షసులకి నాయకత్వం వహించిన బలిచక్రవర్తి యుద్ధంలో ఓడిపోయాడు. ఓడిపోయినందుకు బెంగ పెట్టుకోలేదు. తన గురువైన శుక్రాచార్యుల వద్దకు వెళ్ళి పాదాలు పట్టుకున్నాడు. మహానుభావా, మాకందరికీ కూడా అమృతోత్పాదనంలో భాగం ఇచ్చారు, కష్టపడ్డాము, కానీ అమృతాన్ని సేవించలేకపోయాము. అమృతాన్ని సేవించకపోవటం వలన ఇక మేము శాశ్వతంగా ఎప్పుడూ దేవతల కన్నా అధికులం కాకుండా ఉండిపోవలసిందేనా? అమృతం త్రాగిన వారిని కూడా ఓడించగలిగిన శక్తి మాకు మీ పాదాల నుండి వస్తుందని మేము నమ్ముతున్నాము. మీరు మమ్మల్ని ఆ స్థితికి తీసుకువెళ్ళాలి అని అంటూ నేను పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో మీ పాదాలు పట్టుకుని ఆశ్రయించి నేను పరిపూర్ణమైన విశ్వాసం మీ పాదాలు బట్టి ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. ఇప్పుడు గురుశక్తి గొప్పదా, అమృతం గొప్పదా? ఈ విషయం సమస్య వచ్చింది, తేల్చాలి. శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తితో, ఇప్పుడు నేను నీతో ఒక యాగం చేయిస్తాను, దీన్ని విశ్వజిత్ యాగం అంటారు. ఆ యాగాన్ని బలిచక్రవర్తి చేత ఆయన ప్రారంభింపజేశారు వాళ్ళ గురువు. యాగానికి ఫలితం విష్ణువే ఇవ్వాలి.
విశ్వజిత్ యాగం నడుస్తోంది. అది పరిపూర్ణం అయ్యేసరికి ఆ యాగగుండంలో నుండి ఒక బంగారు రథం బయటకు వచ్చింది. దాని మీద ఒక బంగారు వస్త్రం కప్పబడి ఉంది. సింహం ఆ బంగారు రథాన్ని మీద ఒక బంగారు వస్త్రం కూడా కప్పబడి ఉంది కదా. సింహం గుర్తుగా కలిగిన పతాకం ఒకటి ఎగురుతూ ఉంది. అద్వితీయమైన అక్షయ తూణీరాల జంట వచ్చింది. ఒక గొప్ప ధనస్సు కూడా వచ్చింది. శుక్రాచార్యుల వారి అనుమతి మేరకే బలిచక్రవర్తి వాటిని స్వీకరించాడు. బలిచక్రవర్తి తాతగారు ప్రహ్లాదుడు, ప్రహ్లాదుని కుమారుడు విరోచనుడు, విరోచనుని కుమారుడు బలిచక్రవర్తి. ఆయన వచ్చి ఒక స్వర్ణ పుష్పమాల బలిచక్రవర్తి మెడలో వేశాడు. శుక్రాచార్యుల వారు అనుగ్రహంతో అమృతం తాగిన వాళ్ళని ఓడించటం అనేది బలిచక్రవర్తి కోరిక. విశ్వజిత్ యాగం ఫలించింది. స్వర్ణ పుష్పమాలను మెడలో వేసుకుని దివ్య రథాన్ని ఎక్కి అమరావతి మీదకు దండయాత్రకు వెళ్ళాడు. ఇంద్రుడు ఈ వార్త తెలుసుకున్నాడు. అవతలివాడు గురువుల అనుగ్రహంతో వస్తున్నాడు, నేను యుద్ధం చేయగలనా? శుక్రాచార్యులు బలిచక్రవర్తి చేత విశ్వజిత్ యాగం చేయించాడు. ఆయన శక్తిని తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు కదా. తను సలహా నిమిత్తం గురువు గారి దగ్గరకు వెళ్ళాలి అనుకుని ఇంద్రుడు దేవతలతో కలిసి గురువు గారైన బృహస్పతి వద్దకు ఆయన గురువు గారి దగ్గరికి ఆయన వెళ్ళాడు. దేవతలను ఉద్దేశించి ఆయన అన్నాడు, ఈవేళ బలిచక్రవర్తికే శుక్రాచార్యుల వారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. నాకు తెలిసినంత వరకు బలిచక్రవర్తిని ఓడించగలిగిన వాడు సృష్టిలో ఇద్దరే ఉన్నారు. ఒకడు శివుడు, రెండో వాడు కేశవుడు. ఇంకెవరూ బలిచక్రవర్తిని ఓడించలేరు. మనం ఆయన్నే ప్రార్థన చేద్దామని చెప్పారు. చెప్తే అందరూ శ్రీ మహావిష్ణువుని అందరూ కలిసి ప్రార్థన చేశారు. శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. ఒక చిత్రమైన మాట చెప్పారు ఆయన. బృహస్పతి చెప్పింది యథార్థం. మీ ఏ గురువుల అనుగ్రహంతో ఈవేళ బలిచక్రవర్తి ఈ స్థితిని పొందాడో, మళ్ళీ ఆ గురువుల అనుగ్రహానికి బలిచక్రవర్తి దూరమైన రోజున మీరు బలిచక్రవర్తిని చిటికిన వేలుతో కొట్టగలరు. గురువుల అనుగ్రహం అంత స్థాయిలో ఉండగా మీరు వాణ్ణి ఏమీ చెయ్యలేరు. యుద్ధం చేయటం అనవసరం. మీరు అమరావతిని విడిచిపెట్టి వేషాలు మార్చుకుని పారిపోండి అని చెప్పాడు. దేవతలు తలొక దిక్కు బట్టి వెళ్ళిపోయారు. బలిచక్రవర్తి అమరావతి వచ్చి చూశాడు, ఒక్కడు కూడా లేడు.
దివ్యమైన అమరావతి పట్టణం సునాయాసంగా తనదైపోయింది. ఇంద్ర సింహాసనాన్ని అధిరోహించి కూర్చున్నాడు. ఇక నుంచి యజ్ఞయాగాది క్రతువులు ఏవి చేసినా హవిస్సులు తనకే ఇమ్మనమని ఆజ్ఞాపించాడు. మళ్ళీ అహంకారం ప్రారంభమవుతోంది. బలిచక్రవర్తి వైభవం కొనసాగుతోంది. ఆయన దాన ధర్మాలకు పెట్టింది పేరు. అటువంటి బలిచక్రవర్తి రాజ్యం చేస్తున్నాడు, ముల్లోకాల్ని పాలన చేస్తున్నాడు. ఆయన మహాభక్తుడు, రావణాసురుని వంటి ఆగడాలను చేసిన వాడు కాదు. ఇటువంటి సమయంలో చిత్రమైన ఒక సంఘటన జరిగింది. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, ఒకరు అదితి, ఒకరు దితి. ఇంద్రాదులు అదితి కుమారులు. ఇవాళ వాళ్ళు అమరావతిని విడిచిపెట్టి అరణ్యంలోకి వెళ్ళిపోయారు. ఆవిడ బాధ భరించలేక ఒకనాడు తన భర్త అయిన కశ్యప ప్రజాపతికి చెప్పింది. కశ్యప ప్రజాపతి గొప్ప బ్రహ్మజ్ఞాని. ఆయన ఒక నవ్వు నవ్వి, అదితి, ఈ భార్యలేమిటి, కొడుకులేమిటి, రాజ్యాలేమిటి, ఈ సింహాసనాలేమిటి, ఈ గొడవలేమిటి, ఇదంతా నాకు అయోమయంగా ఉంది. ఈ సంబంధాలకు ఒక శాశ్వతత్వం ఉన్నదని నువ్వు అనుకుంటున్నావా? నేనైతే అలా అనుకోవటం లేదు. ఉన్నది బ్రహ్మం ఒక్కటే అని అనుకుంటున్నాను. నీవు విష్ణువు మాయ యందు పడిపోతున్నావు. అందుకని ఇవాళ నీ బిడ్డలు దితి బిడ్డలు అని రెండుగా కనపడుతున్నారు. ఒకరికి ఐశ్వర్యం పోయింది, ఒకరికి ఐశ్వర్యం ఉన్నదని బాధపడుతున్నావు. నేను ఒక మాట చెప్పనా అన్నాడు. ఈ ప్రపంచంలో కష్టంలో ఉన్నవానిని ఈశ్వరుడు ఒక్కడే రక్షించగలడు. ఆయన్ని అడగాలి గాని నన్ను అడుగుతావేమిటి? నిజంగా రక్షణ పొందాలి. నీ కొడుకైన దేవేంద్రుడు, దేవతలు తిరిగి ఆ సింహాసనాన్ని పొందాలి అని నీవు అనుకున్నట్లయితే మహానుభావుడైన ఆ జనార్దనుని పూజించు. ఆయన ప్రీతి చెందితే ఆయన చేయలేనిది ఏది ఉండదు. సర్వేశ్వరుడైన నారాయణుని ప్రార్థించు అని చెప్పి పయోభక్షణం అనే ఒక వ్రతాన్ని కల్పంతో ఆమెకు ఉపదేశం చేశాడు. ఆ వ్రతం చాలా గమ్మత్తుగా ఉంటుంది. అది మనందరం చేసే వ్రతం కాదు. ముళ్ళ పంది లేదా అడవి పంది తన కోరతో పైకెత్తిన మట్టిని తీసుకుని ఒంటికి రాసుకుని స్నానం చేసి చాలా జాగ్రత్తలు తీసుకుని 12 రోజులు ఆ కల్పమును ఉపాసన చెయ్యాలి. అలా చేయగలిగి భగవంతుడిని సేవించగలిగితే 12 రోజుల్లో శ్రీమన్నారాయణుని అనుగ్రహం కలుగుతుంది. భగవంతుడైన శ్రీమన్నారాయణుని అనుగ్రహాన్ని నువ్వు కోరి ఈ వ్రతాన్ని చేయవలసింది అని చెప్పాడు. ఆవిడ భర్త మాటలు నమ్మి 12 రోజులు ఈ వ్రతం చేస్తే శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షం అయ్యాడు.
ఆవిడ శ్రీమన్నారాయణుడు కనపడితే తన కొడుకుకి రాజ్యం ఇప్పించాలని వ్రతం చేస్తోంది. నిజంగా శ్రీమన్నారాయణుడు కనపడేసరికి అదితి ఆయన రూపాన్ని కళ్ళతో జుర్రుకు తాగేసింది. గట్టిగా కంఠం రాక ఏం మాట్లాడుతున్నదో కూడా వినపడకుండా అలా చూస్తూ ఉండిపోయింది. ఆమె చేస్తున్న ఆ స్తోత్రం అంతటా నిండి నిబిడీకృతమైన వాడు ఎవడున్నాడో ఆయనకే వినపడాలి తప్ప ఎవరికి వినపడదు. అది బయటికే రాల. ఆయన అలా ఆవిడ అలా చూస్తూ ఉండిపోయింది. స్వామి అదితిని నీవు ఈ పూజ ఎందుకు చేశావు అని అడిగాడు. ఆవిడ, స్వామి, నా కుమారుడైన దేవేంద్రుడు రాజ్యభ్రష్టుడయ్యాడు, నా కుమారునికి రాజ్యం ఇవ్వవలసింది అని అడిగింది. స్వామి నీ కుమారునికి రాజ్యం ఇప్పిస్తాను అని అనకుండా, అమ్మా నీ కుమారుడు ఇంద్రుడు, కోడలు శచీదేవి బాధపడుతున్నారని అనుకుంటున్నావు కదా, వాళ్ళందరూ నువ్వు సంతోషించేటట్లు నేను తప్పకుండా నీవు అడిగిన పని చేస్తాను. కానీ అమ్మా నాకు ఒక కోరిక ఉంది. ఇప్పుడు ఈశ్వరుడు అదితిని వరం అడుగుతున్నాడు. ఆమె ఆయన్ని అడిగితే ఆయన ఇప్పుడు అడుగుతున్నాడు. ఎంత ఆశ్చర్యమో చూడండి. వరము అడగటానికి కూర్చున్న అదితిని నారాయణుడు, అమ్మా నాకు నీ కొడుకునని అనిపించుకోవాలని ఉన్నది, నీ గర్భవాసం చెయ్యాలని అనిపిస్తోంది, నీ కొడుకుగా పుడతాను అని వరం అడిగాడు స్వామి. అలా అడిగేసరికి అదితి తెల్లబోయింది. ఆమె, స్వామి నాకు అంత భాగ్యమా, తప్పకుండా అన్నది. స్వామి నీ భర్తను ఇదే రూపంతో ఇంతకు పూర్వం ఏ భక్తితో ఉన్నావో అలా నీ భర్తను సేవించు, నేను నీ భర్తలోకి ప్రవేశించి ఆయన తేజస్సుగా నీలోకి వస్తాను అన్నాడు. ఎంతో యథాపూర్వకంగా పుట్టాడు. ఆమె గర్భమునందు ప్రవేశిస్తే బ్రహ్మగారు శ్రీమన్నారాయణుని స్తోత్రం చేశారు. అతిథి గర్భం గర్భాలయమైంది. గర్భము నిలబడింది కనుక ఆవిడ చుట్టూ ఉన్న స్త్రీలు వేడుక చేశారు. అమ్మ కడుపులో ఉండవలసిన కాలము పూర్తయిన తరువాత మంచి ముహూర్తం చూసుకుని శ్రావణ మాసంలో ద్వాదశి తిథి నాడు మిట్ట మధ్యాహ్నం వేళ అభిజిత్ జ్ఞాత లగ్నంలో ఆయన జన్మించాడు. ఆయన పుడుతూనే ఉపనయనం చేసుకోవలసిన వయస్సు పొందిన బాలుడిగా శంఖ చక్ర గద పద్మాలతో శ్రీమన్నారాయణుడిగా పుట్టాడు. అదితి స్తోత్రం చేసింది. కశ్యప ప్రజాపతి స్తోత్రం చేశారు. వెంటనే ఆయన తన రూపాన్ని ఉపసంహారం చేశారు. ఉపనయనం చేసుకునే వయస్సు ఉన్న వటువుగా 8 సంవత్సరముల పిల్లవానిగా మారిపోయాడు. వటువుకి కశ్యప ప్రజాపతి ముంజగడ్డితో చేసిన మొలత్రాడు ఇచ్చారు. తల్లి అదితి కౌపీనం ఇచ్చింది. బ్రహ్మగారు మా కమండలం ఇచ్చారు. సరస్వతీదేవి అక్షమాలను ఇచ్చింది. సూర్య భగవానుడు ఆదిత్య మండలం నుండి క్రిందికి దిగి వచ్చి గాయత్రి మంత్రాన్ని ఉపదేశం చేశాడు. చంద్రుడు చేతిలో పట్టుకునే మోదుగ కర్రతో కూడిన దండాన్ని ఇచ్చాడు. ఎంతమంది ఇన్ని ఇస్తే కృష్ణాజనంతో కట్టుకునే నల్లటి జింక చర్మాన్ని దేవతలు పట్టుకు వచ్చి ఇచ్చారు. యజ్ఞోపవీతం పట్టుకునే దేవతల గురువైన బృహస్పతి వచ్చారు. వీళ్ళందరూ ఉపనయన మంత్రాలతో పిల్లవానికి సంస్కారాలన్నీ చేశారు. భిక్షాపాత్రను సాక్షాత్తు కుబేరుడు ఇచ్చాడు. భవానీమాత వచ్చి పూర్ణ భిక్ష పెట్టింది. ఇది తీసుకుని మహానుభావుడు బయలుదేరి బలిచక్రవర్తి కూర్చున్న చోటికి వెళ్ళాడు. బలిచక్రవర్తి తన భార్య వింధ్యావళితో కూర్చుని ఉన్నాడు. బలిచక్రవర్తి మహా తేజస్సుతో వస్తున్న వటువును చూశాడు. వటువు బ్రహ్మచారి కాబట్టి రాజును ఆశీర్వచనం చేయవచ్చు. వటువు, ఓహో, నీవేనా బలిచక్రవర్తివి? నీవేనా భూరి దానాలు చేసేవాడివి? నీకు స్వస్తి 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 అంటే శుభం. ఇలా బలిచక్రవర్తిని చూడగానే ఆశీర్వదించాడు. బ్రహ్మచారి సభలోకి నడిచి వస్తున్నప్పుడు చక్రవర్తి అయినా సరే వేదిక దిగి ఆహ్వానించాలి. బలిచక్రవర్తి వెంటనే లేచి నిలబడి వింధ్యావళిని బంగారు పళ్ళెం తీసుకురమ్మని చెప్పాడు. వటువును ఉచితాసనం మీద కూర్చోబెట్టి ఆ బంగారు పళ్ళాన్ని వటువు కాళ్ళ కింద పెట్టి ఆయన పాదాలు కడిగి తాను తీర్థంగా తీసుకున్నాడు. వింధ్యావళికి తీర్థం ఇచ్చాడు. ఆయన పాదోదకాన్ని శిరస్సున ప్రోక్షణ చేసుకున్నాడు. ఈ వామనావతారం కథ మనకి గొప్ప వరం లాంటిది. మరి ఆ వామనుడు ఎందుకు పుట్టాడు, ఎలా పుట్టాడు, ఏమిటి అనేది ఈరోజు మనం తెలుసుకున్నాం. తెలుసుకుని తర్వాత ఏం చేశాడు? పుట్టి ఆయన చెయ్యవలసిన కార్యానికి కార్యం ప్రారంభించాడు. మరి ఆయనకి ఒడుగు ఉపనయనం అంటే ఎంతమంది ఎన్ని రకాలు ఎలా తెచ్చి ఇచ్చారో చక్కగా మనకి తెలియజేశారు. అవన్నీ కళ్ళ కట్టినట్లుగా మనం దర్శించుకున్నాం. తర్వాత మరి ఆ తల్లి కోరికని తీర్చటానికి ప్రారంభించాడు. బలిచక్రవర్తి దగ్గరకు వెళ్ళారు. ఆ బలిచక్రవర్తి భార్యతో ఆయన్ని ఆహ్వానించి పాద ప్రక్షాళన చేశారు. ఇంతవరకు ఈ భాగంలో మనం తెలుసుకున్నాం. వామనావతారం యొక్క విశిష్టతని మళ్ళీ రేపు మిగతాది మనం రేపు తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.